ఎస్, మరి చూసుకుంటే ప్రస్తుతానికి ఒక్కో ప్రాంతంలో ఉన్న రాజకీయ కోణం అంతా ఒక్కోలాగా ఉంది. అయితే అధికారం ఉన్నప్పుడు ఏదైతే ఆ పవర్తోనే ఒక పులి పంజా అయిపోయినట్టుగా మాట్లాడతారో అధికారం పోవంగానే పిల్లి కన్నా హీనంగా అయిపోతుంది పరిస్థితి అనే దానికి మచ్చు తునక ఇప్పుడు పాపం వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు మాత్రము పెద్ద ఎత్తున చెప్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా ఇదే చర్చ నడుస్తూ ఉంది రాజకీయ వర్గాల్లోని. అయితే ఇప్పుడు అసలు పార్టీ పరిస్థితి ఏంది? పార్టీలో ఉన్న వాళ్ళందరూ మరి పెద్ద పెద్ద సీనియర్ నేతలందరూ కూడా పండితులందరూ కూడా దానిలోనే ఉన్నారు. మరి జగన్ గారి చుట్టూ ఉన్న ఈ భజన బ్యాచ్ ఏదైతే ఉన్నారో ఈ బృందం అంతా కూడాను వాళ్ళ తాళాలు తప్పెట్లు పట్టుకొని మరలా కూడా ఇప్పుడు మరలా రోడ్ల మీద పడిన పరిస్థితి కనిపిస్తుంది. మరలా భజన మొదలు పెట్టారు. మరి ఈ భజన మొదలుపెట్టిన నేపథ్యంలోనే సీనియర్ నేతలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా దాన్ని తట్టుకోలేకపోతున్నారు. లోపల ఆ మానసిక అశాంతి కరువైపోయింది వాళ్ళందరికీను. ఈ భజన బ్యాచ్ చేసే చేష్టలు ఏవైతే ఉంటాయో ఇవి గతంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా ఒక రకమైన ఇబ్బందిని కలిగించినాయి. బట్ ఇప్పుడు ఇంకా అది దారుణంగా తయారైపోయింది. ఇప్పుడు అధికారం లేక ఒంటరిగా ఫీల్ అవుతున్న జగన్కి మళ్ళీ ఆయనకి ఆ ఫీలింగ్ని పోగొట్టి ఒకసారి ఆయనకి బ్రెయిన్ వాష్ చేసి ఆయన్ని కొంచెం ఒక మంచి మూడ్లోకి తీసుకురావడానికి వీళ్ళందరూ కూడా మళ్ళీ భజన స్టార్ట్ చేశారు. చిడతలు గిడతలు పట్టుకొని మళ్ళీ స్టార్ట్ చేశారు ఇవన్నీ అని చెప్పేసి రాజకీయ పరంగా లోపల రాజకీయ నాయకులందరూ కూడా చర్చలు చేసుకుంటున్నారని చెప్పేసి అయితే మనకి తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి ఏంటంటే ఎవరైతే సీనియర్ నేతలు ఉన్నారో ఇంచుమించు కంటే కాస్త పెద్దవాళ్ళు, మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు, వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు పార్టీలో ఉన్న ఇప్పుడు అనిల్ యాదవ్, అలాగే కొడాలి నాని గారు, తర్వాత ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒక అష్టావధానుల్లాగా ఒక 8 మందో 6 మందో ఉంటారు వీళ్ళందరూ. వీళ్ళు కొడాలి నాని, వల్లభనేని వంశీ, కాకాని గోవర్ధను, అలాగే కేశినేని, తర్వాత మేడం రోజా అక్క గారు, శ్యామల అక్క గారు, వీళ్ళందరూ అంటే ఇప్పుడు శ్యామల వచ్చింది కానీ అప్పుడు రోజా అక్క గారు, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఇప్పుడు మనం చూడండి, ఇప్పుడు డ్యామ్స్కి గేట్లు తెరుస్తాము ఒకేసారి వర్షాలు వారం మొత్తం ఫ్లడ్ వాటర్ అంతా నిండిపోయినప్పుడు గేట్లు తెరవంగానే నీరు ఎట్లా అంటే ఒక ఫ్లడ్ లాగా భూమి అని వచ్చేస్తుంది అనమాట. అట్లాగా వీళ్ళు కూడా ఏంటంటే ఏదైనాను చిన్న ఇష్యూ ఉన్నా లేకపోయినా కూడాను వాళ్ళు సేఫ్ జోన్లో ఉండడానికి ఏం చేస్తారనంటే వేరే అస్త్రాలు ఆయుధాలు ఏం ఉపయోగించకుండాను ఆ డ్యామ్ గేట్ అంటే నోరు ఏదైతే ఉంటుందో ఆ గేట్ తెరిచి వదిలేస్తారు. ఆ నోటి తాలూకా గేట్ ఒక్కసారి వీళ్ళు తెరిచారంటే మాత్రం వచ్చేవన్నీ పచ్చి బూతులు, అసలు వచ్చేవన్నీ ఒక అసలు కరుడుగట్టిన రౌడీలు కూడా మాట్లాడలేని మాటలు ఏవైతే ఉంటాయో వాళ్ళ చూపించే అంటే వాళ్ళు అట్టట్ట ఏదో చేతులు కదుపుతూ మొహాన్ని గంభీరంగా ఒక లాగా సెకిలిస్తూ మాట్లాడుతూ ఉంటారో దానికి ప్రజలు భయపడిపోతున్నారు. చాలామంది ప్రజలు అసలు అందుకే సగం వైసీపీ కోట్లేయలేదు, వీళ్ళు చేసిన చేష్టలే అసలు వీళ్ళకి మైనస్గా మారినాయి. ఏదైతే ఒక ఒక దాడిలాగా చేసేసి ఇష్టం వచ్చినట్టు బూతుల వర్షం కురిపించేసి, ఏదైనా సమాజంలోని ఇప్పుడు మీరు ప్రజల సేవ చేయాలనుకుంటున్నారు, ప్రజాసేవ చేయాలనుకుంటే కొన్ని ఏవో మంచి మాటలు మాట్లాడితే ప్రజలకి నచ్చుతాయి. పథకాల గురించి మాట్లాడాలి, సంక్షేమం మీరు ఏమిస్తున్నారు వీటి గురించి మాట్లాడాలి. ఇవన్నీ మానేసేసి మీరు అసలు ప్రజలకి ఏం ఉపయోగపడుతుంది అన్న దాని గురించి పక్కన పెట్టేసి ఎంతసేపు ప్రతిపక్షాన్ని ఆ పార్టీ మీద బురద జల్లడము, లేకపోతే ప్రతిపక్షం మీద మీరు మీరు తన్నుకునేటట్టే సరిపోయింది. అసలు మా గురించి ఎప్పుడు పట్టించుకున్నారు? అసలు ఆ నోరిప్పితే అసలు బూతులు తప్ప ఇంకోటి లేదు. నోరు గేట్లు తెరిచారంటే ఇంక అసలు డ్యాంలో వచ్చే వరద నీరు కన్నా ఉధృతంగా చేసే మాట్లాడుతూ ఉంటారు మీరు అని చెప్పేసి అయితే మాత్రం ప్రజలు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు అదే అంటున్నారు, ఆ పూర్తి స్థాయిలోనూ వీళ్ళు చేసిన చేష్టలు, వీళ్ళు చేసిన వెక్కిలి చేష్టలు, రౌడీ మాటలు, ఈ బూతు మాటలు ఇవన్నీ కూడా పార్టీ పతనానికి కారణమైపోయినాయి. మరి అసలు ఆ ఉన్న నెంబర్ కూడా పూర్తిగా డౌన్ అయిపోవడానికి రీజన్ కూడా అదే. అసలు 151, 152 ఉన్న మొత్తం అంతా కూడా ఇప్పుడు 11వ నెంబర్కి వచ్చేసింది. ఆ 11వ నెంబర్లో ఒకటి ఎగిరిపోతే ఒకటే ఉంటుంది, ఒకటి జగన్ గారు అని చెప్తా ఉన్నారు అందరూ కూడా. మరి ఆ 11లోన ఆ ఒకటి ఎగిరిపోయి ఆయన ఒక్కళ్ళే మిగులుతారు అన్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే మరి ఆయన అధికారం పోయిన తరువాత మనం అనుకున్నట్టుగా ఆ పులిలాగా ఉన్న సింహం సింగిల్గా వస్తుంది అన్నట్టుగా ఉన్న వీళ్ళు అసలు పూర్తిగా చావ చచ్చిపోయి ఏం చేయాలో అర్థం కాక వరద బాధితుల్ని వరద బాధితుల్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కూడాను సేమ్ ఒకటే ధోరణి. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఒకటే ధోరణి, అధికారం పోయినాక కూడా అదే ధోరణి. అంటే ఇవి అసలు అలవాటైపోయింది వాళ్ళకి. అది లేకపోతే వాళ్ళు ఆ రకంగా తప్ప ఇంక వేరే రకంగా మాట్లాడలేరు. అసలు మైకులు కనిపిస్తే, మీడియా మైకులు కనిపిస్తే మాత్రము ఇంకా అసలు విచ్చలవిడిగా వాళ్ళు ఏ రకంగా రెచ్చిపోతారు అనేది కూడా అర్థం అవ్వదు అని చెప్పేసి అయితే రాజకీయ విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. వాళ్ళు ఇంక చూడండి, మీరు అసలు బయటకు వచ్చారంటే మాత్రం ఏకదాడి చేస్తారు మీరు, ఆ నోటికి అద్దు అదుపు ఉండదు అని చెప్పేసి. సో అప్పట్లో మనం కూడా చూసాను, మేడం రోజా గారు కూడా అసలు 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 ఏం మాటలంటే డైలాగులు కూడా ఎంత తొందరగా బ్రెయిన్ నుంచి అట్లా వాషౌట్ చేద్దాం రా బాబు, మనకి మానసికంగా అశాంతిగా ఉంటున్న ఈ మాటలు గుర్తుంటుంటే మనం పిచ్చోళం అయ్యేటట్టున్నాయి ఈ మాటలు వింటే. అసలు లేని బూతులన్నీ కొత్త బూతులన్నీ కూడా నేర్చుకోవడానికి ఒక బూతు గ్రంథాన్ని తయారు చేసింది వైసీపీ పార్టీ అన్న విమర్శలు అయితే వినిపించినాయి. మరి ఇప్పుడు కూడా అదే అంటున్నారు, మరి మీరు రెడ్ బుక్ అంటున్నారు, మేము బ్లూ బుక్ని ప్రవేశపెడతాం, మా అంతు తేలుస్తామని చెప్పేసి మొన్న జోగి రమేష్ అరెస్ట్ అప్పుడు చేసిన శపథాలు కానివ్వండి, అలాగే మొన్న ఇప్పుడు రైతులకి సంబంధించి వరద బాధితుల్ని మొంథా తుఫాన్ అంతా అయిపోయి అందరూ సెట్ అయిపోయి ఇప్పుడు వాళ్ళని పరామర్శించడానికి వెళ్తా ఉన్నారు వీళ్ళు. ఈ వెళ్ళిన నేపథ్యంలో కూడా మళ్ళీ వీరు మైకుల దగ్గర మీడియా కనబడిందంటే చాలు అసలు ఈ బోనుల్లోంచి ఒకేసారి ఏదైనా మనం లోపల మన పెట్ట డాగుని వాటిని లోపల పెట్టేసేసి బయటికి వెళ్ళిపోతే దాన్ని ఒకేసారి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంచి ఒకసారి తీసామంటే అది రై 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 అని మొత్తం తిరుగుతూ ఉంటుంది. అసలు అది ఆగదు చాలాసేపు. ఆ చైన్తో కుట్టుకుంటా తిరుగుతూ ఉంటుంది. అది అసలు ఎక్కడ గుద్దేసుకుంటుంది గుద్దేసుకుంటుంది, గుద్దుకున్నా కూడా దానికి అసలు తెలియదు అది గుద్దుకుంటుంది అని చెప్పేసి. అలా మొత్తం విచక్షణ పోయి మెంటల్గా అప్సెట్ అయిపోతుంది అది. తర్వాత ఎప్పుడో బాగా పిచ్చి పిచ్చిగా తిరిగి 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 ఒక దగ్గర చతికిలా కూర్చుంటుంది. ఆ టైంలో దానికి పాపం గుండె అయిపోద్దేమో అన్నంత భయం వేస్తుంది మనకి. సో అలా చేస్తున్నారు ఇప్పుడు వైసీపీ నేతలందరూ కూడాను అని చెప్పేసి ఒక ఉదాహరణగా చెప్తూ ఉన్నారు. ఆ ప్రజలు రకరకాల మెసేజ్లు పెడతా ఉన్నారు దీనికి సంబంధించి. వీళ్ళు మళ్ళీ వచ్చారా బాబు ఫీల్డ్లోకి ఆర్టిస్టులు అందరూ కూడాను మళ్ళీ భజన స్టార్ట్ చేశారు. ఈ బృందం అంతా ఈ చిడతల గిడతలు అన్నీ పట్టుకొని వచ్చేసారు. మళ్ళీ మళ్ళీ మొదలైందిరా బాబు ఈ బాధుడు మనకని చెప్పేసి ప్రజలు ఒక రకంగా భయపడిపోతున్నారని చెప్పేసి రాజకీయ పరంగా చర్చలు నడుస్తూ ఉన్నాయి. అంటే కింద స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మరి ఇదే మాట్లాడుకుంటూ ఉన్నారంట. మరి ప్రస్తుతం చూసుకుంటే మాత్రం ఎక్కడ చూసినా కూడా తీవ్ర వ్యతిరేకతే కనిపిస్తూ ఉంది. మరి తాను రచించిన దీనిలోనే నడాలి, తాను గీసిన లైన్లో మాత్రమే వెళ్ళాలి ఎవరైనా కూడాను అని చెప్పేసి ఏదైతే జగన్ గారు ఒక శాసనాన్ని తన చుట్టూ ఒక సర్కిల్ని గీసుకున్న సర్కిల్లో అందరినీ కూర్చోబెట్టుకుని ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక షీల్డ్ లాగా, అంటే ఇప్పుడు కంచుకోట బద్దలు కొట్టుకుని, ఇప్పుడు నెల్లూరు అయితే కంచుకోట ఇంచుమించుగా వైసీపీకి, మరి అలాంటి కంచుకోటని పూర్తిగా బద్దలు కొట్టుకుని ఎప్పుడు బయటికి పారిపోదాం రా బాబు మనం అన్నట్టుగా ఇప్పుడు జైల్లో ఖైదీని కూర్చోబెడితే ఏం చేస్తాడు, పారిపోవడానికి ఏదో పుల్లో గిల్లో ఏదో తీసుకొని రాత్రంతా గోడల్ని గీకుతూ ఏదో ఒక చిన్న హోల్డ్ తయారు చేసుకుని పారిపోదామనే చూస్తాడు. మరి ఇలాంటి హోల్స్ని తయారు చేసుకుంటా ఉన్నారు వీళ్ళందరూ కూడాను, ఎప్పుడు కంచుకోటను బద్దలు కొట్టుకొని పారిపోదామని చెప్పేసి. మరి అలాంటి వాళ్ళలోనే ప్రస్తుతానికైతే మాత్రం మరి పెద్ద ఆయన అయినప్పటికీ కూడాను ఈ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు మాత్రం పార్టీలోంచి బయటికి వచ్చేస్తున్న పరిస్థితి. మరి వచ్చేస్తే ఒకవేళ ఏం చేస్తారు అంటే టీడీపీలో ఏమైనా జాయిన్ అవుతారో కూటమి ప్రభుత్వంలో అన్నది కూడా ఒక ప్రశ్నగా ఉంది. మరి దీనికి సంబంధించి మాత్రము కూటమిలో పూర్తి స్థాయిలోనూ కుమ్ములాట్లు అవి మొదలైనవి. ఇంకా ఎవరైతే అండగా ఉండాలో ప్రస్తుతానికైతే మాత్రం మరి జగన్ గారు కష్టాల్లో ఉన్నారని చెప్పుకోవాలి. ఆయన పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తూ కూడా కొంత అప్డేట్ని అయితే ఇస్తూ ఉన్నారు. మరి ఈ నేతలందరూ కూడా వీళ్ళు ఇలాంటి టైంలో ఆయన ఆదుకోవాల్సింది పోయి పాపం ఏది వచ్చినా కూడా వీళ్ళు మాట్లాడిన దానికి ఏదైనా అటు నుంచి విపత్తు వచ్చినా కూడా దాన్ని మళ్ళీ అటే డైవర్ట్ చేస్తూ ఉన్నారు. సో మరి ఏంటంటే ఇప్పుడు నాలాల్లోంచి వచ్చిన కుళ్ళు నీరంతా కూడాను పోయి ఈ హుసేన్ ఇక్కడ ఏదో పెద్ద నదిలోనో సముద్రంలోనో కలుస్తూ ఉంటుంది. సో మరి వీళ్ళు వదిలిన కుళ్ళంతా కూడాను మరి దానికి మహాసముద్రం వాళ్ళకి జగన్ గారే కాబట్టి ఇదంతా కూడా జగన్ గారి మీద తోసేస్తూ ఉన్నారు. మరి లాస్ట్కి ఆయన ఒంటరి అయిపోతారా ఏంటి, వీళ్ళందరి పరిస్థితి ఏంది, ఈ భజన బృందం కూడా ఎన్నాళ్ళు ఉంటారు ఏంది? మరి ఇప్పటికే ఆల్రెడీ రోజక్క కూడా సైలెంట్ అయిపోయింది, ఏదో ఈ మధ్యన శ్యామలక్క కొంచెం మాట్లాడుతూ ఉంది అని చెప్పేసి అంటా ఉన్నారు. మరి మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఇప్పుడు అనిల్ కుమార్ వీరాభిమాని ఆయన జగన్కి, ఇప్పుడు జగన్ గారిని ఏమైనా అసలు జగన్ అనే మాటలోను కూడా జగన్ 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 అని ఏదైనా ఉంటే మాత్రము అందులో కూడా వేరియేషన్ కనిపెడతాడు అని వేరియేషన్ కనిపెట్టి మళ్ళీ ఫుల్ కౌంటర్ వేసుకుంటాడు.
తీవ్ర స్థాయిలో ఇంకా అసలు భయం వేస్తుంది మనకి. ఏదైనా ఇప్పుడు భూకంపము వరదలు వచ్చి ఏ స్థాయిలో వస్తాయో అలాగా నోరిప్పాడంటే మరి ఏమవుతుందో అన్న రీతిలో ప్రజలందరూ కూడా ఒక భయాందోళనకి గురైపోతున్న పరిస్థితి ఉంటుంది. మాకెందుకురా బాబు అని చెప్పేసి అందరూ సైలెంట్గా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది అని అంటున్నారు. మరి దీనికి సంబంధించి అసలు ఏం జరుగుతుంది? వైసీపీలో ఉన్న ఒక్క 11లోనేనో ఒక్కటి పోయి ఆయన ఒంటరిగా మిగిలిపోతాడా లాస్ట్కి అనేది అయితే మాత్రం ఈ మధ్యకాలంలో చాలా తీవ్ర స్థాయిలో చర్చలు జరుగుతూ ఉన్నాయి. సో మరి ఒక్కరు ఒక్కరు కూడాను సీట్లు ఖాళీ చేస్తూ ఉన్నారు. థియేటర్ అంతా కూడా ఖాళీ అయిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి లాస్ట్కి థియేటర్ ఇప్పుడు మనకి కోవిడ్ టైంలోన థియేటర్లన్నీ మూసుకునే థియేటర్ ఓనర్ ఎవరైతే ఉంటాడో ఆయన నెత్తిన కొట్టేసుకున్న పరిస్థితులు చూసాం మనం పాపం. మరి అదే పరిస్థితి ఏర్పడుతుందా ఏంటి? మరి ఇలాంటి విపత్తు పార్టీకి ఏమైనా వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి అయితే మరి రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తూ ఉన్నారు. మరి ఈ రకంగా ఒక రకంగా చూస్తే మరి అవుననే అనిపిస్తూ ఉంది. మరి చూడాలి అసలు ఏం జరుగుతుందని. ఎందుకంటే అరెస్టులు కూడా పెరిగిపోయినాయి, అందరి మీద పిచ్చ కేసులు ఉన్నాయి మొత్తానికి, జగన్ గారితో సహా అసలు లేని కేసులు లేవు వాళ్ళ మీద. మరి ఆల్రెడీ జోగి రమేష్ అరెస్ట్ జరిగిపోయింది, మరి రోజొక్క ఫైల్ కూడా రెడీ అయిపోయిందని అంటున్నారు. ఇంకా వల్లభనేని వంశీ గారు, కొడాలి నాని గారు, సో ఇవన్నీ line 1 by 1 1 by 1 ఉన్నాయి. మరి ఇంకా అంబటి గారు, మరి ఒకరి తర్వాత ఒకరు ఎవరెవరు పునాదులు కదిలిస్తూ ఉంటే ఎన్ని పుట్టలోంచి పాములు ఏమేమి బయటకు వస్తాయి అనేది పుట్టని పాములు పట్టుకోవడానికి అయితే మాత్రం పూర్తిగా వలలు వేసి రెడీగా సిద్ధంగా ఉన్నారు, ఫైల్స్తోనే సిద్ధమవుతున్నారు అని చెప్పేసి అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఏది ఏమైనప్పటికీ కూడాను రాష్ట్రం బాగుపడాలి అని మాత్రమే అందరూ కోరుకుంటూ ఉన్నారు. మరి రాష్ట్రం బాగుపడాలి అని అంటే ఎవరైతే ఇలా విరుచుకుపడిపోయి భయాందోళనకి గురి చేసిన నాయకులు ఎవరైతే ఉన్నారో మళ్ళీ వీళ్ళందరినీ మాత్రము ఎప్పటికీ కూడా ఎవరు హర్షించలేరు. వాళ్ళకి సంబంధించిన ఎవరు కూడా వాళ్ళని యాక్సెప్ట్ చేయలేరు. అయినా కూడా మీరు మళ్ళీ అదే తంతులో కొనసాగిస్తే మాత్రం ఎప్పటికైనా మరి పార్టీకి నష్టమే, ఎప్పటికైనా కూడా ఇది పెద్ద సమస్యగానే తయారవుతుంది. మరి పార్టీలో ఇప్పటికే సరైన ఇది లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అసలు భవిష్యత్తులోనే ఆ కూటమి ప్రభుత్వానికి ప్రతిపక్షం అనేది ఉండదు, సమూలంగా నాశనం అయిపోద్ది ఇంకా అని చెప్పేసి ఏదైతే ప్రజల శాపనార్థాలు అవి వస్తున్నాయి, ప్రజలు మాట్లాడుతూ ఉన్నారో మరి అసలు పరిస్థితి ఏంటి అన్నదైతే మాత్రం ఒక రకంగా ఒక సస్పెన్స్ అయితే ఉంది, నేతలందరూ బయటకు వస్తున్న పరిస్థితి. సో చూద్దాం మరి భవిష్యత్తులో ఇది ఎలా ఉండబోతుంది ఏంటి అన్నది. ఇంకేమైనా దీనికి సంబంధించి చర్చలు జరిపి ఏమైనా పటిష్టం చేసుకునే అవకాశం ఇంకా ఛాన్స్ ఉంది. మరి ఏమైనా జగన్ గారు ఏమైనా కాస్త దానికి సంబంధించి సీరియస్గా ఏమైనా తీసుకుని కొంచెం ఆయనలో ఏమైనా మార్పు వస్తే ఆ ఉన్న నలుగురు నేతలైనా కూడా కొంచెం ఉండే ఛాన్స్ ఉంటుంది. మరి ఇంకా పెద్దలందరూ బయటకు వస్తున్నారు కాబట్టి భజన బృందం అయితే పక్కాగా ఉంటారని అనుకుంటున్నారు అందరూను. సో ఇంకేం జరుగుతుంది అనేది అయితే చూడాలని ఉంది. మరి ఉన్న వాళ్ళల్లోని మరి కేసుల మీద అరెస్టులు అయిపోయి వీళ్ళందరూ లోపలికి వెళ్ళిపోతే మాత్రము మరి ఎంతమంది మిగులుతారు ఈ ఫిగర్లో అన్నది కూడా ఒక ప్రశ్నగానే కనిపిస్తూ ఉంది. సో చూద్దాం.